ఏడు శనివారాల వ్రతం 8th week పూజ. లాస్ట్ వీక్ పూజని నేను ఈసారి లీవ్ పెట్టేసి ఇంటి దగ్గర ఉండిపోయాను. స్వామివారికి ఈసారి 2 సార్లు అంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాను. నాకు చాలా చాలా అంటే చాలా మనసు తృప్తి అనిపించింది. అంటే ఈ 7 వీక్స్ కూడా నేను మార్నింగ్ మాత్రమే పూజ చేసి ఆయనకి అన్నీ సమర్పించాను. కానీ ఈవినింగ్ ఒక్క వారం కూడా నేను దీపం కానీ ఏమీ పెట్టుకోలేదు. మార్నింగ్ పూట్ల మాత్రమే నాకు వీలయ్యింది. నైట్ టైం వచ్చేసరికి నాకు టైం అయిపోవటం వల్ల నైట్ టైం నేను దీపం కూడా పెట్టలేకపోయాను ఆయనకి. బట్ ఈ వీక్ లాస్ట్ వీక్ కాబట్టి లీవ్ పెట్టి ఇంటి దగ్గర ఉండడం వల్ల 2 పూట్ల ఆయనకి దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించాను. అయితే లాస్ట్ వీక్ నేను లాస్ట్ వారం అన్నీ 7 తాంబూలాలు, 7 రకాల ప్రసాదాలు ఇలా అన్నీ ఉన్నాయి కదా ఫార్మాలిటీస్. బట్ నేను అవి ఏమీ చేసుకోలేదు. నార్మల్గా నా ఇంటికి ఈవినింగ్ భజన పెట్టుకున్నాను కాబట్టి భజనకు వచ్చిన వాళ్ళకి పులిహోర ప్రసాదంగా పెట్టాను అంతే. అంతకు మించి ఇంకేం పెట్టలేకపోయాను. వీళ్ళందరూ నా ఇంటి దగ్గర తినడం వల్ల నాకు చాలా సంతృప్తి.